పేషెంట్ రిక్వైర్మెంట్ అంటే పేషెంట్ ఏంటి మెయిన్ కంప్లైంట్. వినపడ్డం కంప్లైంట్ కాదు, మాట అర్థం కాకపోవడం అనేది ప్రైమరీ కంప్లైంట్ కాబట్టి నేను చెప్పిన రెండు టెస్టులు పెద్దగా ఉపయోగపడవు. టింప్ అండ్ ప్యూర్టోన్ ఆడియోమెట్రీ అనేది అది జస్ట్ 10% మాత్రమే టెస్ట్ చేస్తూ ఉంటుంది. మాట సరిగ్గా అర్థం అవ్వట్లేదు కాబట్టి మాటని ఇంకా ఎక్కువ టెస్ట్ చేయాల్సి వస్తుంది. స్పీచ్ ఆడియోమెట్రీ అనేది చేయడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా నాయిస్లో ఎక్కువ ఇబ్బంది కాబట్టి స్పీచ్ నాయిస్ టెస్ట్ అంటాము. సో ఇది చేయడం వల్ల మనకు అర్థమైంది ఏంటి అంటే, ఒక సాధారణ వ్యక్తికి వెనక కొంచెం ఏదైనా గజిబిజి శబ్దాల్లో కూడా మన ముందున్న వ్యక్తి మాట్లాడుతున్నది ప్రాపర్గా వినపడుతుంది, అర్థం కూడా అవుతుంది, కొంచెం గ్యాప్ ఉంటే. కాకపోతే కొంతమందిలో ఈ కొంచెం వెనక నాయిస్ ఉన్నా కూడా మాట స్పష్టత అనేది చాలా వరకు దెబ్బతీసేస్తూ ఉంటుంది. తనకి ఈ టీచర్కు ఉన్న మెయిన్ ప్రాబ్లం అదే అనమాట. సో అది ఎంత గ్యాప్ ఉంది దాన్ని సిగ్నల్ టు నాయిస్ రేషియో అంటాం. సో ఈ టెస్ట్లో మనకు తెలిసింది ఏంటి అంటే, ఈ పేషెంట్కి దాదాపు 8కి పైన సిగ్నల్ టు నాయిస్ రేషియో అనేది ఉంటేనే తనకి మాట అర్థమవుతుంది అనేది అర్థమైంది. సో దీనివల్ల మనం చేయడం ఏం జరిగింది అంటే,